Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
అనంతపురం జిల్లా హిందూపురం వైఎస్ఆర్సీపీ నేత నవీన్ నిశ్చల్ జనసేనలో చేరనున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. వైఎస్ఆర్సీపీలో ప్రాధాన్యత తగ్గించడంపై తీవ్ర అసంతృప్తితో ఉన్న నవీన్ తన అనుచరులతో సమావేశమై పార్టీ కొనసాగే విషయంపై త్వరలో తుది నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఇటీవల టీడీపీ మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ ఘనీ వైఎస్ఆర్సీపీలో చేరడంతో నవీన్ నిశ్చల్ వర్గీయులు గందరగోళానికి గురయ్యారు. ఘనీ ఆధ్వర్యంలో ఎవరైనా పార్టీ కార్యక్రమాలు చేయాలని వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఆదేశించడంతో తన నేత భవిష్యత్ ఏంటని నవీన్ అనుచరులు ఆందోళనలో ఉన్నారట. వైఎస్ఆర్సీపీ పెద్దలు నవీన్, ఘనీ మధ్య సయోధ్య కుదిర్చేందుకు కూడా చర్యలు తీసుకోకపోవడం, జిల్లా స్థాయి నేతలు కూడా నవీన్ దగ్గరకు వచ్చి చర్చించకపోవడాన్ని వారు జీర్ణించుకోలేకపోతున్నారని తెలుస్తోంది. దీంతో ఇక వైఎస్ఆర్సీపీలో ప్రాధాన్యత ఉండదని భావించిన నవీన్ వర్గీయులు జనసేనలో చేరాలని తీవ్రస్థాయిలో ఒత్తిడి తెస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే నవీన్ మాత్రం వేచి చూద్దామనే ధోరణిలో ఉన్నారని తెలుస్తోంది. అయితే అనంతపురం జిల్లాకు చెందిన జనసేనలోని ముఖ్యనేత నవీన్ను తమ పార్టీలో చేర్చుకునేందుకు పావులు కదుపుతున్నట్టు స్థానికంగా చర్చ సాగుతోంది. అయితే నవీన్ జనసేనలో చేరతాడా, వైఎస్ఆర్సీపీలోనే కొనసాగుతాడా అనే దానిపై మాత్రం ఇంకాస్త క్లారిటీ రావాల్సి ఉంది.